రాజకీయాల్లో తన జైలు జీవితం చిన్న పాజ్ మాత్రమేనని BRS MLC Kalvakuntla Kavitha interesting comment చేశారు. దీక్షా దివాస్ సందర్భంగా తెలంగాణ భవన్లో నిర్వహించిన కార్యక్రమానికి ఎమ్మెల్సీ కవిత హాజరయ్యారు. దీక్షా దివాస్ అనేది తెలంగాణ ప్రజలు జీవితాలను మార్చిన రోజని కవిత అభివర్ణించారు. ఆ రోజు KCR దీక్ష చేపట్టడమే తెలంగాణ ఉద్యమానికి కీలక మలుపుగా మారిందని చెప్పుకొచ్చారు. ఈ క్రమంలోనే జైలు నుంచి విడుదలైన తరువాత చాలా రోజుల అనంతరం మళ్లీ రాజకీయాల్లో చురుకుగా పాల్గొనడంపై కవిత స్పందించారు. తమది రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం అని, ఉద్యమ నేపథ్యం ఉన్న కుటుంబం అని కవిత చెప్పుకొచ్చారు. ఏవో అక్రమ కేసులు పెట్టి జైల్లో వేసినంత మాత్రాన తమ ప్రయాణం ముగిసిపోదన్నారు. రాజకీయ జీవితంలో అన్నీ భాగమేనన్నారు. అయితే తన జైలు జీవితం అనేది చిన్న పాజ్ మాత్రమేనని కవిత చెప్పుకొచ్చారు. ఇక నుంచి ప్రజల తరపున పోరాటం చేస్తూనే ఉంటామని కవిత తెలిపారు. అక్రమ కేసులు, అడ్డగోలు ఆరోపణలు, విమర్శలు తనను ఆపలేవని, ఏమాత్రం కుంగదీయలేవని, ప్రజల తరపున పోరాటం కొనసాగుతూనే ఉంటుందని కవిత స్పష్టం చేశారు. మరోవైపు ప్రభుత్వ హాస్టళ్లలో విద్యార్థులు చనిపోతుంటే రేవంత్ రెడ్డి సర్కార్ విఫలం అయినట్లు కాదా అని కవిత ప్రశ్నించారు. ప్రజల కనీస అవసరాలు చూడటం ముఖ్యమంత్రి కనీస బాధ్యత అని హితవు పలికారు. జైలుకు వెళ్లొచ్చిన వాళ్ళు ముఖ్యమంత్రి అవుతారంటూ కవితపై రేవంత్ రెడ్డి వేసిన సెటైర్లపై కూడా ఆమె స్పందించారు. ఏదో సెన్సేషన్ కావడానికి CM Revanth Reddy ఇష్టం వచ్చినట్టుగా కామెంట్ చేస్తున్నారని మండిపడ్డారు. KCR అనే పదం రాకుండా ఆయన ఒక్క వాక్యం కూడా మాట్లాడలేరని, కేవలం KCR ను తిట్టడమే పనిగా ప్రతి ప్రసంగంలో 1000 సార్లు KCR నామజపం చేస్తుంటారంటూ రేవంత్ రెడ్డిపై సెటైర్లు వేశారు.